రంగారెడ్డి శంషాబాద్ మండలంలోని పాలమాకుల గురుకుల పాఠశాలలో విద్యార్థులకు పురుగుల అన్నం పెట్టి ఉపాధ్యాయులు మాత్రం వేరే కూరలు వేసుకుని తింటున్నారు. మేమడిగితే ఇంటి నుండి తెచ్చుకోండి అంటున్నారు. మంచినీటి సమస్య కూడా ఉంది. చెప్పలేని పదజాలంతో బూతులు తిడుతున్నారు. భరోసా ఇవ్వాల్సిన ఉపాధ్యాయులే పదవ తరగతి పరీక్షల్లో మేము ఫెయిల్ అవుతామని బెదిరిస్తున్నారు. సీఎం రావాలని, సమస్యలు పరిష్కరించాలని రోడ్డు మీద బైఠాయించి ధర్నా చేసిన విద్యార్థులు.
ఏడవకు, మనకి హెల్త్ ఖరాబ్ ఉంది, ముందు ఏడవకు, ఏడవకు.
మీ మీద కూర్చోమని సీఎం రమ్మను, రమ్మను సీఎం, కలెక్టర్ రమ్మను, కలెక్టర్ రమ్మను సార్, నేను వేస్తా.
ఇప్పటికి ఎస్ఓ డిఈఓ అందరూ ఎంఎస్ అందరూ వచ్చారు, ఎవ్వరు ఏమీ చేయలేరు. ఇప్పటికీ.